ఫ్రెండ్స్, జగన్ ఇల్లు కూల్చివేతపై ట్విస్ట్, చంద్రబాబుపై రివర్స్ఐన రేవంత్ రెడ్డి. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి ముందు అక్రమ నిర్మాణాలు కూల్చివేత అంశంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ ఘటనకు బాధ్యత వహించిన ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ బర్కేడాను బల్దియా కమిషనర్ బదిలీ చేశారు. వెంటనే జీఐడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా జగన్ ఇంటి ముందు కూల్చివేతలు చేపట్టారని హేమంత్పై కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా హైదరాబాద్ లోటస్ పాండ్లోని జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందున్న రహదారిపై ఇంటి సెక్యూరిటీ సిబ్బంది కోసం గదులను నిర్మించారు. ఫలితంగా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని, తరచూ ట్రాఫిక్ జామ్ సమస్యలు తలెత్తుతున్నాయనే కారణంతో శుక్రవారం జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేతలు చేపట్టిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి వెంటనే సీఎం రేవంత్ రెడ్డికి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా వైసీపీ నేతలందరూ కూడా తీవ్ర ఆగ్రహంగా అయితే వ్యక్తం చేశారు. ఎందుకంటే అప్పుడే పగా రాజకీయాలు చేస్తున్నారని చంద్రబాబు మాట సీఎం రేవంత్ రెడ్డి అయితే వింటూ ఇటువంటి రాజకీయాలు చేయడం తగదని చెప్పేసి వాళ్ళ మీద విరిచిపడ్డారు. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అదే గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.